అందరికి నమస్కారం. ఈ వీడియోలో హౌస్ బైఫర్గేషన్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఒక ఇంటిలో బైఫర్గేషన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే దానికి ఇంటి నెంబర్ ఎలా వస్తుంది, నేను తమ్మిలో చూపేటట్టు ఫ్రీగా వస్తుందని చెప్తున్నాను. ఆ ఫ్రీగా ఎలా వస్తుంది అనేది ఈ వీడియోలో చెప్పాను. అండ్ ఒక స్టోరీ కూడా ఉంది, నేను దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. ఒకరు ఎలా మోసపోయేవారో, ఒక ఇంటి నెంబర్ బైఫర్గేషన్కి ఒక 50,000 మోసపోయేవారు ఫ్రీగా అయ్యేదానికి, దాని గురించి ఏందన్నది ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ నేను పక్కన చూపిస్తున్నట్టు నేను హౌస్ ప్రాపర్టీ ట్యాక్స్ ఎలా పేమెంట్ చేయాలి, మున్సిపల్ ఆన్లైన్ సర్వీసెస్ దాని గురించి కూడా చెప్పాను. సో అదే చూసినా మీకు ఇందులో కంటిన్యూ ఉంటుంది, అది అర్థమవుతుంది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒకరోజు నేను ఆఫీస్లో వర్క్ చేస్తుంటే ఒక లేడీ మా డోర్ ఎదురుగా ఉన్న క్యాబిన్, అంటే ఫస్ట్ క్యాబిన్ నాదే ఉంటుంది, నా దగ్గరికి వచ్చి, సార్ మేము ఇట్లా రీసెంట్గా ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, నా పేరు మీద ఇంటి నెంబర్ కావాలి, ఏం చేయాలో తెలియదు, ఎలా తీసుకోవాలో తెలియదు, నాకు హస్బెండ్ లేడు, అందుకే మా ఇంటి ముందున్న అన్నయ్యని అడిగా, అతను కొంచెం పొలిటికల్గా తిరుగుతున్నారు అని. ఆ అన్నయ్య సరేలేమో నేను చేపిస్తా, కానీ ఒక 50,000 అవుతాయి అన్నాడు. అంత డబ్బులు అనేసరికి నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి అదే ఒకసారి ఆఫీస్కి వెళ్ళి తెలుసుకుందాము, మరి ఏంటి ఇంత డబ్బులు అంటున్నారు అని చెప్పేసి ఆ ఆఫీస్ ద్వారా కదా అని వచ్చారంట ఆ రోజు. అయితే నేను చూశాను, డాక్యుమెంట్ చూసి వెంటనే ఆన్లైన్లో పబ్లిక్ మా CDMA సైట్లో ఓపెన్ చేసేసి ఆమె పేరు వల్ల ఇంటి నెంబరు ప్రింట్ తీసి ఇచ్చా. ఆమెకు చెప్పా, అమ్మ నువ్వు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ పేరు మీద ఆల్రెడీ ఇంటి నెంబర్ వచ్చింది. ఎలా అంటే వాళ్ళు ఒక ఇంట్లో సగం ఇల్లు అంటే పార్ట్ తీసుకున్నారు, దాన్ని బైఫర్గేషన్ అంటారు. అయితే మనకు డాక్యుమెంట్లో కూడా క్లియర్గా ఉంటుంది, ఈ ఇంట్లో పార్ట్ తీసుకున్నారు అంటే ఇది హౌస్లో పార్ట్ అని చెప్పేసి. అయితే 2022 నుండి గవర్నమెంట్ ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడే ఆటోమేటిక్గా ఈ బైఫర్గేషన్ నెంబర్ కూడా ఇస్తుంది. ముటేషన్ కూడా ఐజీఆర్ఎస్ ద్వారానే అక్కడే చేస్తున్నారు, అక్కడే మనకు పేరు మార్పు జరుగుతుంది. సో ఈ బైఫర్గేషన్ నెంబరు మున్సిపాలిటీ నుండి తీసేసి ఐజీఆర్ఎస్ ద్వారా ఈ సిస్టమ్ ద్వారా రిజిస్ట్రేషన్ ఆఫీసులకు ఇవ్వడం వల్ల మనకు అక్కడే వెంటనే జనరేట్ అవుతుంది. సో దాని గురించి తెలియకపోవడం వల్ల మళ్ళీ మాకు హౌస్ నెంబర్ కావాలి అనే ఆఫీసులో కానీ మీడియేటర్లో ఇచ్చేసి ఇట్లా మోసపోవద్దని చెప్పేసి నేను ఈ వీడియో చెప్తున్నాను. సో ఈ వీడియో మీ నాకెందుకు అని కూడా మీరు అనుకోవచ్చు, కానీ మీకు తెలిసిన వారికైనా అవసరం పడవచ్చు, లేకపోతే ఫ్యూచర్లో మీకైనా అవసరం పడవచ్చు, మీ ఫ్రెండ్స్ రిలేషన్లో ఎవరికైనా ఏ విషయం ఎప్పుడో ఒకసారి అవసరం పడుతుంది. కాబట్టి తెలుసుకుంటే తప్పలేదు. కాబట్టి ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. అది ఎలా మనకు బైఫర్గేషన్ నెంబర్ చూసుకోవచ్చు చాలా ఈజీగా ఆన్లైన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గూగుల్లో CDMA Telangana type చేసి ఓపెన్ చేసుకోవాలి. Welcome to CDMA.
ఇలా ఓపెన్ అయ్యాక మనకి కింద ఆన్లైన్ పేమెంట్స్ ఉంటుంది, ప్రాపర్ ట్యాక్స్ పే ఆన్లైన్. దీన్ని ఓపెన్ చేసుకొని search your tax, proper tax యొక్క డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏ డిస్ట్రిక్ట్ ఉంటే ఆ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకొని యూఎల్బి, ఆ డిస్ట్రిక్ట్ ఉన్న యూఎల్బి, మీది ఏ యూఎల్బి అన్నా ఆ యూఎల్బి సెలెక్ట్ చేసుకోవాలి. Next door number. So నేను ఎగ్జాంపుల్గా ఒక నెంబర్ టైప్ చేశాను. మనం సెర్చ్ అని ఎంట్రీ చేస్తే ఇలా కనబడతాయి. సో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న ఇంటి యొక్క హౌస్ నెంబర్ మనం ఇలా టైప్ చేయాలి. బైఫర్గేషన్ చేసుకున్న హౌస్ నెంబర్ని టైప్ చేస్తే మనకి ఇలా అసెస్మెంట్ నెంబర్లు జనరేట్ అయితే అసెస్మెంట్ మీ యొక్క ఆ నెంబర్ ఉంటుంది. సో దాని కిందనే ఇంకో assessment number PT number generate అయ్యి ఆ house number by A by 1 అని అలా మనకు వస్తుంది. ఇలా మనం స్క్రీన్ షాట్ అయినా తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ సెంటర్ ద్వారా ప్రింట్ తీసుకోవచ్చు. తర్వాత మనకి హౌస్ నెంబరు రివిజన్కి అప్లికేషన్ చేసి రివిజన్ చేసుకొని నెంబర్ కూడా కరెక్షన్ చేసుకోవచ్చు. నెంబర్ కూడా కరెక్షన్ ఆప్షన్ ఉంటుంది. అప్లై చేస్తే, కరెక్షన్కి అప్లై చేస్తే ఆఫీస్లో కరెక్షన్ చేస్తారు. సో ఇలా ఎలాంటి డబ్బు లేకుండా అయిపోయేదాన్ని తెలియకపోవడం వల్ల లంచాలు డబ్బులు ఇస్తూ మోసపోకండి. ఇప్పుడు నేను చెప్పినట్టు వీడియోలో ఒకవేళ అతను 10,000 20,000 అడిగితే ఆమె ఇచ్చేది కావచ్చు. సో 50,000 అనేసరికి ఆలోచించారు. సో మోసపోకండి, తెలుసుకోండి, ఆలోచించండి. Thank you.